ఆదివారం అమావాస్య.
ఒకసారి రజనీకాంత్ స్నేహితులతో కలిసి ఒక హోటల్లో కూర్చున్నాడు. ఆ పక్కనే ఇద్దరు అమ్మాయిలు కూడా కూర్చున్నారు. ఎవరి సరదాల్లో వారుండగా పైన డిమ్ము లైట్లో నుంచి ఒక బల్లి ఆ ఇద్దరు అమ్మాయిల్లో ఒక ఆమె మీదకు పడింది. అంతే, హోటల్ దద్దరిల్లేలా అరిచి గోల చేసి ఎగిరి ఎలాగైతేనేం ఆ బల్లిని విదిల్చి కొట్టింది. అది కాస్త వెళ్ళి రెండో అమ్మాయి మీద పడింది. ఆవిడ కూడా అదే స్థాయిలో గగ్గోలు పెట్టింది. ఆ గందరగోళంలోనే దాన్ని విదిల్చేసరికి అది వెళ్ళి ఒక సర్వర్ మీద పడింది. అతను చాలా ప్రశాంతంగా ఆ బల్లిని కిటికీ దగ్గరికి వెళ్ళి బయటకు విసిరేశాడు. ఈ సంఘటన విన్నాక మీకేమనిపించింది? ఒక పది సెకండ్లు ఆలోచించండి. మీలాగే ఈ దృశ్యాన్ని చూసిన రజనీకాంత్కు కూడా కొన్ని ఆలోచనలు వచ్చాయి. మనకొచ్చిన ఆలోచనలకు అతని ఆలోచనలకు తేడా ఏమిటో అతని మాటల్లోనే తెలుసుకుందాం. కాఫీ తాగుతూ జరిగిందంతా చూసిన నాలో ఆలోచనలు మొదలయ్యాయి. ఈ గందరగోళం అంతటికీ కారణం ఏమిటి? ఆ అమ్మాయిలు అంత హిస్టీరిక్గా మారిపోవడానికి కారణం ఏమిటి? బల్లా? అలా అయితే ఆ సర్వర్ మీద పడింది కూడా ఆ బల్లే కదా. అతనెందుకు వీళ్ళలా డిస్టర్బ్ కాలేదు? అంటే కారణం బల్లి కాదు. బల్లి వలన కలిగిన ఇబ్బందిని ఆ ఇద్దరమ్మాయిలు ఒకేలా, అతనొకలా స్వీకరించాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఇంట్లో మా నాన్న లేదా ఆఫీస్లో లేదా భార్య నా మీద అరిచినప్పుడు నాకు కలిగే చికాకుకు కారణం ఏంటో. దానికి కారణం వాళ్ళ అరుపులు కాదు. వాళ్ళ అరుపుల వల్ల నాలో చిరాకు పుట్టకుండా నన్ను నేను అదుపు చే అదుపు చేసుకోలేకపోతున్నాను. రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయితే నాకు కలిగే అసహనానికి కారణం ట్రాఫిక్ కాదు. అలాంటి పరిస్థితిలో అసహనానికి గురవ్వకుండా నన్ను నేను నియంత్రించుకోలేకపోతున్నానన్నమాట అనిపించింది. అంటే సమస్య కంటే ఆ సమస్యకు నేను స్పందిస్తున్న తీరు వల్లే జీవితం గందరగోళంగా తయారవుతుంది. బల్లి ఘటన వల్ల నాకు అర్థమైంది ఏంటంటే, సమస్యల పట్ల స్పందించడం కన్నా సమస్యను అధిగమించడం ముఖ్యం. బల్లి రూపంలో వచ్చిన సమస్యకు ఆ అమ్మాయిలు అతిగా స్పందించారు. కానీ ఆ సర్వర్ స్పందించకుండా సమస్యను అధిగమించాడు. స్పందనలు ఎప్పుడూ ఉద్రేకాలతో కూడుకొని ఉంటాయి. సమస్యను అధిగమించడం అనేది మాత్రం ఆలోచనలతో కూడుకొని ఉంటుంది. ఇది అర్థం చేసుకుంటే జీవితం అందంగా అనిపిస్తుంది.
ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నాడంటే కారణం అతని జీవితంలో అన్నీ అతనికి అనుకూలంగా జరిగాయని కాదు. తన జీవితంలో అతనికి ఎదురైన మంచి చెడులన్నిటినీ అతను సరైన వైఖరితో అర్థం చేసుకున్నాడని మనకు అర్థమవుతుంది.